మండలం గుడుకోలు గ్రామంలో కప్పల వాగు బ్రిడ్జి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించిన Nizamabad rural M L A doctor Rekulapalli Bhupathi Reddy. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తప్పకుండా ఆరు గ్యారంటీ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చి తీరుతామని, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తప్పకుండా వచ్చి మిమ్మల్ని కలిసి ధన్యవాదాలు తెలపడానికి వచ్చానని ఆయన అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మండల అధ్యక్షులు, మండల కాంగ్రెస్ కార్యకర్తలు, డీసీపీ అధ్యక్షులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆసిఫ్ భాయ్ ముంగడు ఉండాలా?
కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం,
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, భూపతి గారి నాయకత్వం, భూపతి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, భూపతి గారి నాయకత్వం.
భూపతి నాయకత్వం, భూపతి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
భూపతి రెడ్డి నాయకత్వం,
Congress party, Congress party,
Congress party, Bhupathi Reddy నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం.
Congress party,
ఆంధ్ర నిజామాబాద్ టు గడుకోల్ వరకు ఆంధ్రవేలో ఎన్నో కార్యక్రమాలు చూసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు.
నిలబడి గెలిచిన తర్వాత ఈ ప్రాంత శాసనసభ్యులుగా మీ గ్రామానికి మొట్టమొదటిగా రావడం జరిగింది. మరి నాతో పాటు వచ్చినటువంటి పెద్దలు మన మీ సర్పంచ్ దేవగౌడ్ గారు, ఎంపీటీసీ గంగారాం గారు, గ్రామ శాఖ అధ్యక్షుడు సంతోష్ గారికి, అదేవిధంగా ముఖ్యంగా వీడీసీ చైర్మన్ రాములు గారికి మీకు యాభై మంది అని చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గడుకోల్ గ్రామం ఒక వ్యవసాయానికే కాదు, ప్రేమకు అభిమానం వచ్చిన వచ్చి నాకు ఒక అవకాశం ఇవ్వండి, తప్పకుండా మీ గ్రామాన్ని అన్ని విధాలుగా నేను అభివృద్ధి పరుస్తాం. మరి అదేవిధంగా సోనియమ్మ మాట కింద ఆరు గ్యారంటీలను కూడా మేము అమలు పరుస్తామని చెప్పినప్పుడు నమ్మి మరి నాకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోటేసి నన్ను గెలిపించి, మరి మామూలు గెలుపు అంటే మామూలు గెలుపు కాదు, ఆరు వందల మెజారిటీ ఒక ఊళ్ళోనే. అంటే దానికి మరి నీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీకు అందరికీ కలిసి మరి thanks చెప్దామని వచ్చిన, అది చేసినాం ఇది చేసినాం. మరి కాంగ్రెస్ వాళ్ళు గెలిచి ముప్పై నలభై రోజులు కాలేదు, ఏం చేస్తలేరని మాట్లాడుతున్నారు. ఇవాళ మన ఎన్నికల ముందు ఎస్డిపి పేరు మీద ప్రొసీడింగ్స్ ఇచ్చిర్రు. ఇవాళ ఒకటన్నా పని అయిందా? కావు. మేము చెప్పినాం ఎన్నికలప్పుడు కూడా రెండు వేల పద్దెనిమిది కూడా ఇట్లనే చేసిండ్రు, ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నారు. ఈ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద దానికి ఫైనాన్షియల్ అలొకేషన్ లేదు, ఎన్నికల కొరకు ఓట్ల కొరకే చేస్తున్నారని మేము ప్రజల ముందు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇక్కడ మన గడుకోలో కూడా చెప్పినాం. ఇక హడావుడిగా కొన్ని శంకుస్థాపన చేసారు, ఏదో ప్రజలు ఇంకా మభ్యపెట్టి ఇంకేదో ఓట్లు దండుకుందామని. కానీ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, మరి చాలా చాలా చైతన్యవంతమైన వాళ్ళు. మరి పది సంవత్సరాలు అధికారంలో ఉండి రేపు ఎన్నికలనంగా ఎల్లుండి ఎన్నికలనంగా ప్రొసీడింగ్ ఇచ్చి శంకుస్థాపన చేస్తే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. ఇంకా చాలా విషయాలు చెప్పారు. దళిత బంధు ఇస్తామని చెప్పి ముప్పై పర్సెంట్ కలెక్ట్ చేసిర్రు, గృహలక్ష్మి ఇస్తామని చెప్పి ముప్పై పర్సెంట్ కలెక్ట్ చేసిర్రు. ఇవాళ మేము చెప్పినాం, అదే రోజు ఎన్నికల ప్రచారంలోనే చెప్పినాం, ఇవన్నీ దొంగ స్కీములు, ఇవి రావు. దళిత బంధు, గిరిజన బంధు, బీసీ బంధు, గృహలక్ష్మి అన్నీ కూడా బంద్ అవుతాయని చెప్పినా మేము ఇస్తామని చెప్పలే.
ఇవాళ కమిషన్ తీసుకుని వెళ్ళామంటే పైసలు ఇయ్యి, మళ్ళీ మాకు ఎందుకు, మాకు మరి స్కీములు వస్తలేవు కదా అంటే వాళ్ళు రెచ్చగొట్టి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేపిస్తున్నారు. అయ్యా మీరు గల్లబట్టి వసూలు చేసుకుంటారా ఏం చేస్తారో కానీ పైసలు అయితే రావు. మరి ఆ బంధువులు మేము చెప్పలేదు, టీఆర్ఎస్ వాళ్ళు చెప్పారు, అది టీఆర్ఎస్ అని అడగాలి మీరు. అదే మరి అంటే బంధువులు మేము అవన్నీ మేము చెప్పలే, మేము చెప్పినాం ఒకటే, మీ గ్రామానికి ఆరు గ్యారంటీ స్కీములు ఇస్తాం, అదేవిధంగా మీ గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏదంటే పరిష్కరిస్తాం, అది రోడే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వ్యవసాయ రంగానికి సంబంధించినట్టు అన్ని కూడా పరిష్కరిస్తామని చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ ఎజెండాలో ఏదైతే పెట్టిందో దానికి నూటికి నూరు శాతం కట్టుబడి ఉన్నాం. ఎందుకంటే ఇది స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, మరి దేశానికి కొరకు ప్రాణాలు ఇచ్చినటువంటి పార్టీ కాబట్టి మీరందరూ కూడా చూసిర్రు. ఏడవ తారీఖు నాడే మీ అందరి ఆశీర్వాదంతో మన ప్రభుత్వం ఏర్పడే పెద్దలు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేసిర్రు. అది కూడా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మరి ప్రియాంక గాంధీ గారు ఆధ్వర్యంలో ప్రజా అంటే ప్రమాణ స్వీకారం చేసి అదే రోజు ఆరు గ్యారంటీల మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. మీకు అందరు కూడా తెలుసు, మీరు చూసుంటారు ఎల్బీ ఎల్బీ స్టేడియంలో. తర్వాత తొమ్మిదో తారీఖు నాడే సోనియా గాంధీ గారి బర్త్డే రోజు మరి రెండు గ్యారంటీ స్కీమ్లను కూడా అమలు పరచడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆర్టీసీ బస్సు బస్సు ఫ్రీ చేయడం జరిగింది.